Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల సందర్భంగా వార్తల్లో నిలిచిన అనేక మంది ప్రముఖుల్లో ముద్రగడ పద్మనాభం గారు ఒకరు. ఆయన ఆ ఎన్నికల సందర్భంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోకపోతే నా పేరును పద్మనాభం అని కాకుండా పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అని చెప్పి ఒక సవాల్ విసిరాడు. చిత్రం ఏమిటంటే, నిన్న మొన్నటిదాకా ఆయన ఒక కులానికి ప్రతినిధిగా, ఆ కులానికి నాయకుడిగా చెప్పుకున్న వ్యక్తి. అంతేకాదు, మా కులం వాళ్ళందరూ బాగా వెనకబడిపోయి ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్లు కావాలని చెప్పి ఉద్యమం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి రాజకీయ కారణాలతో తన కులానికి చెందిన వాడి మీదే ఓడిస్తానని చెప్పి ఒక సవాల్ విసరటం జరిగింది. అందరూ ఆశ్చర్యపోయే రీతిలో ఆయన కులానికి చెందిన చాలామందితో పాటు ఆయన కుమార్తె కూడా ఆయన తీరును తప్పుపడుతూ వీడియోలు చేయడం అప్పట్లో ప్రముఖ వార్తగా మన అందరం చూసాం. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ నెగ్గడం, చాలామంది ముద్రగడ పద్మనాభం గారిని ట్రోలింగ్ చేస్తూ నువ్వు పేరు ఎప్పుడు మార్చుకుంటావని చెప్పి అడగడం, తనకున్న ఇమేజ్ని కాపాడుకోవడానికి, అంటే నేను నీతిపరుణ్ణి, మాట మీద నిలబడేవాడిని అని చెప్పుకోవడం కోసం ముద్రగడ పద్మనాభం గారు గత్యంతరం లేని స్థితిలో తన పేరును మార్చుకోవడానికి ప్రయత్నాలు చేసి ఆఖరికి పద్మనాభరెడ్డిగా గెజిట్ నోటిఫికేషన్ కూడా తెప్పించుకున్నారు. ఈ నేపథ్యంలో పేరు మార్పుల గురించి, పేరులో తోకలు తగిలించుకోవడం గురించి, తోకలను కత్తిరించుకోవడం గురించి చర్చ అవసరమేమో అని చెప్పి నేను భావిస్తున్నాను. నిన్న మొన్నటిదాకా నన్ను కూడా చాలామంది నువ్వు హేతువాదివి కదా, నీ పేరులో రాజు ఎందుకుంది, ముందు అది కత్తిరించుకుని మాట్లాడు అని చెప్పి నాకు సూచించడం మీ అందరికీ తెలుసు. దాని మీద ప్రత్యేకంగా ఒక వీడియోనే చేశాను. నా పేరులో ఉన్న రాజును కత్తిరించుకున్నప్పటికీ కూడా నా కులం పోయే వెసులుబాటు లేదు ఈ దేశంలో చట్ట ప్రకారం అని చెప్పి అప్పట్లోనే చెప్పాను. నా పేరులో కులం తోకను కత్తిరించుకున్నప్పటికీ నా పేరులో ఉన్న ఇంటి పేరు నా కులాన్ని సూచిస్తూనే ఉంటుందని, నేను తోక కత్తిరించుకున్న సమాజంలో నా సామాజిక హోదాలో మార్పు రాదని, పైగా అది కాస్త శ్రమతో కూడిన పని అని. నేను చదువుకున్న రోజుల నుంచి ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యేదాకా ఈ పేరుతోటే 10 మందికి పరిచయం అయ్యాను కాబట్టి నా పేరులో తోక కత్తిరించుకున్నా నన్ను ఎరిగిన వారందరూ పాత పేరుతోటే పిలుస్తారు తప్ప ఈవేళ కొత్తగా తోకలేని పేరుతో పిలవరని. అదీగాక చట్టపరంగా కులం లేదని చెప్పి మనం ప్రకటించినప్పటికీ అక్కడక్కడ కొంతమంది తెచ్చుకుంటున్నట్టుగా నో క్యాస్ట్ సర్టిఫికెట్ తెచ్చుకున్నప్పటికీ కూడా, ఆ మాటకు వస్తే నో రిలీజియన్ సర్టిఫికెట్ తెచ్చుకున్నప్పటికీ కూడా నాబోటి వాళ్ళందరూ ఈవేళ అమల్లో ఉన్న చట్టం ప్రకారం, అంటే Hindu marriage act section 1 chapter 1 section 2 ప్రకారం హిందువుల పరిధిలోకే వస్తారు. కులం తోకలు కత్తిరించుకున్న వాళ్ళని, నా కులం లేదని ప్రకటించుకున్న వాళ్ళని హిందూ మతంలో అంతర్భాగంగా ఉన్న కుల వ్యవస్థలో ఏ కులానికి పైన పెడతారు, ఏ కులానికి కింద పెడతారు అనే క్లారిటీ లేదు. ప్రభుత్వాలు ఈ దేశంలో కుల వ్యవస్థ నాశనం కావాలి అని చెప్పి ఒక దృఢ నిశ్చయానికి వచ్చి చిత్తశుద్ధితో కులం లేదని ప్రకటించుకునే వాళ్ళకి ప్రత్యేక గౌరవము లేదా రిజర్వేషన్ లాంటివి కల్పిస్తే తప్ప ఈ దేశంలో కులం తోకలు కత్తిరించుకున్న వాళ్ళకి, కులం తోకలు ఉన్న వాళ్ళకి కూడా పెద్దగా తేడా ఏమీ ఉండదు. ఈ పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభం గారి విషయానికి వద్దాం. ఆయన పేరులో వాస్తవానికి కులం తోకలు ఏమీ లేవు. ఆయన ముద్రగడ పద్మనాభం అంటే బహుశా ఆ ఇంటి పేరుని బట్టి కొంతమందికి ఆయన కులం అర్థమవుతుందేమో కానీ మిగతా వాళ్ళకి తొందరగా తెలిసే అవకాశం లేదు. అటువంటిది ఆయన తన పేరులో కులం తోక లేకపోయినా ఒక సవాలు విసిరి, అది కూడా రాజకీయ పరంగా ఒక సవాలు విసిరి, తన పేరులో లేని ఒక కులం తోకను తీసుకొచ్చి తగిలించుకోవడం చాలా విచిత్రమైన విషయం. ఆయన తన పేరును పద్మనాభ రెడ్డిగా మార్చుకోవడంలో ఆయన ఉద్దేశం ఏమిటో నాకైతే అర్థం కాలే. ఆయన ఉద్దేశం బహుశా నేను ఇకపైన కాపులకు ప్రతినిధిని కాను అని చెప్పుకోవడమో, లేదా నేను బతికినంతకాలం రెడ్ల వైపే ఉంటానని చెప్పుకోవడం కోసమో ఆయన ఈ పని చేశాడేమో అని చెప్పి నాకు అనుమానం కలుగుతుంది.
భవిష్యత్తులో ఆయన కులం పేరు మీద రాజకీయాలు చేసేటువంటి, ఉద్యమాలు చేసేటువంటి అవకాశాన్ని తన అసంకల్పిత లేదా అజ్ఞానదాయక చర్య ద్వారా కోల్పోయాడు. ఈవేళ ముద్రగడ పద్మనాభం అనే పేరు పక్కన ఆయన రెడ్డి చేర్చుకున్నప్పటికీ కూడా ఆయన కులం రెడ్డిగా మారేటువంటి అవకాశం చట్టపరంగా లేదు. ఆయనకి మతం మారే వెసులుబాటు అయితే ఉంది, కానీ చట్టపరంగా కులం మారే వెసులుబాటు ఎక్కడా లేదు. ఆయన కొత్తగా కులం తోక తగిలించుకున్నా, నాబోటి వాళ్ళు కులం తోకలు తీసేసినా ఆ కులం ఎక్కడికి పోదు. ఈవేళ ఆయన రెడ్డిగా చేర్చుకోవడం వల్ల భవిష్యత్తులో అన్ని రకాలుగా ఆయనకి నష్టం జరిగే అవకాశం ఉంది తప్ప మాట మీద నిలబడ్డాడు కదా అని చెప్పి గౌరవం పెరిగే అవకాశం అయితే నాకు కనిపించట్లేదు. ఎందుకు అంటే ఈవేళ పద్మనాభరెడ్డి గారిని ఏ కులస్తుడిగా చూడాలో ప్రజల్లో రేపటి నుంచి ఆయన పేరు వింటే సందేహం వస్తుంది. ఆయన ఏ కులానికి పైన ఉన్నాడో, ఏ కులానికి దిగువన ఉన్నాడో చెప్పగల పరిస్థితి ఈవేళ మన దేశంలో లేదు. హిందూ మతంలో అసలు లేదు. దాని ఉద్దేశం అది. అనవసరంగా నిన్న మొన్నటిదాకా కాస్తో కోస్తో మంచి పేరు ఉన్నటువంటి ఒక వ్యక్తి సవాళ్ల దాకా పోయి కులసూచకం లేని తన పేరును తన కులం కాని మరో కులసూచకంతో కలుపుకుని 10 మందిలోని అభాసు పాలైన ముద్రగడ పద్మనాభం గారికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.